హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను గుండు మినపప్పు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బలం కూడా అండి. చూసేయండి. మరి నేనైతే కర్రీ చేస్తున్నాను. మా సైడ్ అయితే పప్పు మినపప్పు కర్రీ, గుండు మినపప్పు కర్రీ అయితే చేస్తామండి. అదేవిధంగా నేను కూడా చూపిస్తున్నాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, గుండు మినపప్పు అండి. ఒక రెండు సార్లు కడిగేసి ఫస్ట్ అయితే మనం ఉడకబెట్టుకుందాము. అలాగే కొన్ని టమాటాలు, ఇంకా ఉల్లిగడ్డ ఇట్లా తాలింపుకి వేస్తా. ఇప్పుడైతే గుండు మినపప్పు అయితే కడిగేసి కడిగేస్తానండి ఒక రెండు సార్లు. గుండు మినపప్పు అయితే ఒక మూడు సార్లు కడిగేసుకున్నానండి. ఇప్పుడైతే కుక్కర్లో వేస్తున్నా. ఫస్ట్ అయితే మనము కుక్కర్లో ఉడికించుకోవాలి, తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. టమాటా ముక్కలు అయితే కట్ చేసుకున్నా అండి. ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసుకోవాలి. పప్పు మునిగేంత వరకు పోసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, పప్పు మునిగేంత వరకు పోసిన వాటర్ అయితే. ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. అయితే కుక్కర్ పెట్టేస్తున్నా. చిన్న మంట మీద ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు ఉడికేంత వరకు నేను ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటా. ఎండుమిర్చి పెట్టేసుకున్నా ఆల్రెడీ. కరివేపాకు, ఆనియన్స్ ముక్కలు కట్ చేసి పెట్టేసుకుంటా అండి. రెండు విజిల్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఈ ఆవిరి పోయేంత వరకు మనం మూత ఓపెన్ చేయొద్దు, తీయకూడదు మూత. చూడండి ఫ్రెండ్స్, ఆవిరి అయితే పోయింది. ఇప్పుడైతే మనం మూత ఓపెన్ చేసుకుందాము. చూడండి, పప్పు అయితే ఈ విధంగా వచ్చిందండి. మరి మెత్తగా ఉడకబెట్టుకోవద్దు, అంత టేస్ట్ ఉండదు. ఈ విధంగా ఉండాలి. మనం ఇప్పుడు పోపు చేసుకుందాం. ఈ పప్పును ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మినపప్పు మరీ మెత్తగా ఉంటే అంత టేస్ట్ రాదండి. ఈ విధంగా ఉండాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. చిన్న మంట మీద నేను రెండే విజిల్ పెట్టి ఉడికించుకున్నా. ఇప్పుడైతే మనం పోపు చేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పులు అయితే కారము సాల్ట్ వేసుకుందామండి. కారము సాల్ట్ కొన్ని వాటర్ పోసుకొని కలుపుకున్నాక మనము పోపు చేసుకోవాలి.
నేనైతే ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను అండి, కొంచెం తగ్గించి, ఎందుకంటే కొత్త కారం కదా, కారం ఎక్కువ ఉంటుంది. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ కల్లుప్పు వేస్తున్నా అండి. తర్వాత కొంచెం వేస్తా. ఇప్పుడైతే మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. చూడండి, కొన్ని వాటర్ పోసి కలిపేసిన. ఇప్పుడు మనం పోపు చేసుకుందాము. పోపు చేసుకుంటే పప్పు పొయ్యి మీద పెడతాం కదా, కొంచెం దగ్గరకు అవుతుంది. బగోన్ అయితే పెట్టుకున్నా అండి. బగోన్ వేడైనాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేస్తున్నా అండి. ఒక స్పూన్ మీద హాఫ్ స్పూన్ ఆయిల్ వేసిన అండి. పప్పులలో అయితే ఆయిల్ ఎక్కువ పట్టదు. నేనైతే కొంచెం వేసుకుంటే, మీకు నచ్చితే ఎక్కువ కూడా వేసుకోండి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు వేస్తా. ఆయిల్ అయితే వేడైందండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నా. మినపప్పులో ఆవాలు పోపు దినుసులు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర చిన్న స్పూన్తోని, అలాగే ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసిస్తున్నా అండి. ఈ పప్పు చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. పిల్లలైనా ఎవరైనా ఈజీగా తినేస్తారు. ఇంకా జొన్న రొట్టెలోకి, చపాతీలోకి కూడా ఈ పప్పు అనేది బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. అలాగే కొంచెం పసుపు, పప్పులో కొద్దిగా వేసిన కదా, మరి కొంచెం వేసుకుంటా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పప్పు అయితే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారండి. చాలా బాగుంటుంది. హెల్తీకి అయితే చాలా మంచిది. జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ ఈ కర్రీ, మినపప్పు కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడైతే పోపులో కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తున్నాండి. ఇంకా మసాలాలు ఏ వేసుకోవద్దు, ఓన్లీ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తా లైట్గా. ముందు కొంచెం వేసాను కదా, మరి కొంచెం వేస్తున్నా. ఎక్కువ పట్టదండి పప్పులు అయితే, సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. నేనైతే కల్లుప్పే వాడుకుంటాను, దొడ్డుప్పు. ఇప్పుడైతే పప్పు ఇందులో వేసేస్తా పోపులో.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఇందులో పోపులు వేసేసిన. కొద్దిసేపు మనం ఉంచుకోవాలి పొయ్యి మీదనే, ఎందుకంటే కారం వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం, అలాగే కొన్ని వాటర్ కూడా పోసుకున్నాం కదా. కొద్దిసేపు ఉడికించుకోవాలి. పిల్లలకైతే చాలా బలం అండి, ఎవరికైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్తీకి చాలా మంచిది, బోన్స్కి అయితే చాలా మంచిదండి మినపప్పు. మా సైడ్ అయితే వారానికి ఒకసారైనా వండుతాం మేమైతే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. కొద్దిసేపు మనం అలా ఉంచుదాము, మూత పెట్టేస్తాం. చూడండి పప్పు అయితే దగ్గర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎన్ని వాటర్ పోసినాం, మినపప్పు అనేది వాటర్ను గుంజేసుకుంటుందండి. మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా చల్లారినాక ఇంకా దగ్గర పడుతుంది పప్పు. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడైతే పక్కన పెట్టేస్తా అండి. చూడండి ఫ్రెండ్స్, పప్పు లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ బోండా మినపప్పు కర్రీ అండి. చాలా సూపర్గా ఉంటుంది, హెల్తీ కూడా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, చల్లారిన కొద్దీ దగ్గరికి అయిపోతుంది పప్పు. పప్పు అయితే జొన్న రొట్టె, చపాతి, అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో నేను తిని చెప్తానండి. పప్పులోకి కాంబినేషన్ అయితే పచ్చిపులుసు అండి, సూపర్ ఉంటుంది. పప్పు పచ్చిపులుసు పోసుకొని తినాలి. ఇంకా ఆవకాయ పచ్చడి ఉంటే ఇంకా సూపర్ ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. మినపప్పు కర్రీ టేస్ట్ ఎలా ఉందో చెప్తామండి. మా ఫ్యామిలీ ఫేవరెట్ మినపప్పు కర్రీ అయితే. నాన్ వెజ్ కన్నా కర్రీస్ కన్నా మా పిల్లలకైనా మాకైనా మినపప్పు టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. ఇందులో కాంబినేషన్ మాత్రం పచ్చిపులుసు చేయండి, సూపర్ ఉంటుంది. మా ఊరికైతే పండగ పండగ ఇంకా మినపప్పు టమాటా కర్రీ అంటే. చూడండి చల్లారిన కొద్దీ దగ్గర పడుతుంది పప్పు. ఇందులోకి అయితే పచ్చి పులుసు కాంబినేషన్. ఇంకా ఆవకాయ పచ్చడి ఉంటే ఇంకా సూపర్ ఉంటుందండి. సూపర్ అదిరిపోయింది కర్రీ.
నిజంగా పప్పు కర్రీ మాత్రం సూపర్ అయింది ఫ్రెండ్స్, నిజంగా.
సూపర్ అంటే సూపర్ అయిందండి కర్రీ మాత్రం. పులుసు కాంబినేషన్ మినపప్పు సూపర్ అంటే సూపర్ అయిందండి. మా ఫ్యామిలీ అలా అందరికి ఇష్టము. మీరు కూడా చేసుకొని చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వెళ్ళొస్తాను, బాయ్.
బాయ్.